తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఈడుపుగంటి పద్మజ గారు. వారు జ్యోతిష్య వాస్తు శాస్త్రంలో పట్టభద్రులు, ఇది కూడా తొలి మహిళ అని చెప్పుకోవాలండి. సాధారణంగా పురుషులనే మనం చూస్తూ ఉంటాం. పంచాంగకర్త, అలాగే జ్యోతిష్యంలో పిహెచ్డి చేసి గోల్డ్ మెడల్ సాధించారు ఆవిడ. ఇంకా చెప్పాలంటే యూనివర్సిటీ టాపర్ కూడా. వారు ఎంతో చక్కగా పంచాంగ శ్రవణం వివరిస్తారండి. దాంతో పాటుగా రాసులు వారు ఏ విధంగా పరిహారాల్ని పాటించి వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరో కూడా చెబుతూ ఉంటారు చిన్న చిన్న మంత్రాల ద్వారా. మరి ఇవాల్టి కార్యక్రమంలో వారి మాటల్లో విని తెలుసుకుందామా? నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. ముందుగా కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుందాము. కన్యారాశిలోకి వచ్చే మనకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు పాదాలు. మొత్తం ఈ తొమ్మిది పాదాలు కలిపి ఈ మూడు నక్షత్రాల్లోవి మనకి కన్యారాశిలోకి వస్తాయి. ఈ కన్యారాశి వాళ్ళకి ముందుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు చూద్దాం. వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, వ్యయం ఆరు. అంటే ఇక్కడ రాజపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు ఇతరులలో దైవాన్ని దర్శిస్తూ మనం దాన్ని ఇంకా పెంచుకునే మార్గంలోకి వెళ్ళొచ్చు.
అవునా?
ఇక రెండోది, కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుగ్రహ ప్రభావం వల్ల మే దాకా ఉండే సమయం, మే తర్వాత నుంచి ఉండే సమయం వీళ్ళకి ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేసే స్టూడెంట్స్కి తండ్రి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోనూ, కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలోనూ వీళ్ళు కొంచెం ఘర్షణ అనేది స్టార్టింగ్లో ఉంటుంది. అంటే సంవత్సరం ప్రారంభంలో కొంత దానికి సంబంధించిన విషయాల్లో ఘర్షణాత్మకంగా ఉండడం, తర్వాత వాళ్ళ ఆలోచనల విషయం కావచ్చు, శ్రమకు తగిన గుర్తింపు గౌరవం విషయంలో కావచ్చు, కొంత అలా ఉంటుంది. కానీ వ్యక్తుల సహకారం బాగుంటుంది వాళ్ళకి ఖచ్చితంగాను. అంటే ప్రశాంతంగా ఆలోచనలతో నిర్ణయాలు, నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది.
ఉంటారు.
కానీ ఎటొచ్చి ఏంటంటే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అభివృద్ధి, తండ్రి ఆరోగ్యం, వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఘర్షణ అనేది స్టార్టింగ్లో ఉంటుంది. ఎప్పుడైతే మళ్ళీ గురుడి రాశి మార్పు అనేది జరుగుతుందో వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఎటు పక్కన డైవర్ట్ అయిపోతుందంటే వృత్తికి సంబంధించిన విషయాల మీదకి ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఆ వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా ముఖ్యంగా వీళ్ళు అటు పక్కన గృహానికి సంబంధించి, జీవిత భాగస్వామికి సంబంధించి, తర్వాత వృత్తికి సంబంధించి ఈ మూడు విషయాల్లోనూ ఎక్కువ వీళ్ళకి ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. అంటే గృహ వాహనాలు ఎలాగ మనం అభివృద్ధి చేసుకోవాలి, లేకపోతే కుటుంబ వ్యవహారాలు, తర్వాత జీవిత భాగస్వామి, ఈ రెండిటి విషయాలతో పాటుగా తన వృత్తి, వీటి విషయాల్లో కొంత అస్వతంత్రత అనేది ఏర్పడడం అనేది, అంటే గృహానికి సంబంధించిన విషయాల్లో కొంత ఘర్షణ అనేది వీళ్ళకి ఏర్పడుతుంది ఈ యొక్క గురుగ్రహ మార్పు వల్ల.
ఉంటుంది.
రెండోది ఏంటంటే రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా అయితే వీళ్ళు ఖచ్చితంగా కృషి చేయాలి. ఈ యొక్క ప్రత్యేకమైన సందర్భంలో ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే గృహ వాహనాలు కొనుగోలు నిమిత్తం చేసుకునే ప్రయత్నాల్లో కావచ్చు, తర్వాత ఈ రోగనిరోధక శక్తి పెంచుకునే విషయాల్లో మాత్రం వీటిలలో తగిన విధంగా వీళ్ళు ఫోకస్ చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక రెండోది శనిగ్రహం యొక్క అనుగ్రహం విషయంలో కానీ శనిగ్రహ ప్రభావం అసలు తీసుకుంటే వీళ్ళకి ముఖ్యంగా ఈ భాగస్వామి వ్యవహారాల విషయంలో వీళ్ళకి కొంత అపార్థాలకి ఆస్కారం అనేది ఉంది.
ప్రభావం.
అది జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే స్నేహ సంబంధాలు వాట్లల్లో కావచ్చు, అలా వృత్తిపరమైన భాగస్వామి వ్యవహారాల్లో కావచ్చు. వీటికి సంబంధించిన విషయాల్లో అపార్థాలకు లోనయ్యే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే అపార్థాలకి లోను కాకుండా ముందుకు వెళ్ళాలి. అయితే తండ్రి ఆరోగ్యం ఇంతకు ముందు కంటే బాగుంటుంది. మే దాకా వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డా అది అనుకూలత అంతకంటే బెటర్ అవుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
అవునా?
రెండోది శ్రమకి తగిన గుర్తింపు గౌరవం ఇప్పుడు ఏర్పడుతుంది. ఆలస్యంగానైనా ఇప్పుడు దాకా కష్టపడి అయ్యో రావట్లేదని బాధపడుతూ వచ్చిన దానికి తగిన విధంగా రావడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు
కానీ ఈ గృహ వాహనాల విషయం కానీ ప్రశాంతత, ముఖ్యంగా గృహానికి సంబంధించిన విషయాల్లో ప్రశాంతత అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉన్న రీత్యా గృహంలో ప్రశాంతత కోసం కానీ గృహంలో బాగుండడానికి కానీ వీళ్ళు చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర్ నాయక్ అనేది చేసుకోవాలి.
అమ్మవారు.
ముఖ్యంగా అదొకటి చేసుకోవాలి. ఇక రాహుకేతువుల విషయం తీసుకునేటప్పటికీ రాహుకేతువుల వల్ల వీళ్ళకి ఏంటంటే రుణాలు ఏదైనా ఉన్నా తీర్చేసుకుంటారు. అలాగే ఇతరుల మీద పరాక్రమంగా నిర్ణయాలు తీసుకుని ఆలోచనలన్నీ చాలా చక్కగా తీసుకుంటూ ఎలా చేస్తే ఏ విషయాన్ని సాధిస్తామని ఒక ప్రణాళికలు వేసుకుంటూ అంటే విజయాలు సాధించే విధంగా చాలా గట్టి గట్టి నిర్ణయాలు తీసుకుంటూ సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళే శక్తి వస్తుంది వీళ్ళకి మే నుంచి.
ఓ
అదే టైంలో తండ్రి యొక్క ఆరోగ్యం ఫోకసింగ్ కూడా బాగుంటుంది. అదే టైంలో వీళ్ళకి ఆర్థికపరమైన విషయాల కన్నా కూడా శ్రమకి తగిన గుర్తింపు గౌరవం ఏర్పడుతుంది. కాబట్టి ఇవి ఇలా ఉన్నప్పుడే సామర్థ్యాన్ని పెంచుకుంటూ సర్కిల్ని పెంచుకుంటూ నెట్వర్క్ ద్వారా వీళ్ళు ముందుకు వెళుతూ, కానీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు చేతిలో ఉండే పైసా చివరిది అయిపోయేదాకా ఖర్చు పెట్టేసే పరిస్థితులు లాంటివి ఒకటి వీళ్ళకి అదొకటి ఎక్కువ ఉంటుంది. అంటే ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అధికంగా.
అది లాస్ట్ మినిట్ దాకా అయిపోయేదాకా ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. కొన్ని విరాళాలు ఇవ్వడం లాంటిది, లేకపోతే ఏదైనా డొనేషన్స్, అదే ప్రదేశాలకు వెళ్ళడం, వైరాగ్యంగా ప్రదేశాలకు వెళ్ళడం, ప్రవచనాలు వినడం, ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ఆధ్యాత్మిక భావనలు పెంచేసుకుంటూ కొంత అదే ఉంటుంది.
ఓ
అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అది మే నుంచి వీళ్ళకి ఈ రకమైన పరిస్థితులు లాంటివి ఉంటాయి కనుక వీలైనంత వరకు ఆ విషయంలో అంటే ఆఖరి పైసా ఖర్చు అయ్యేదాకా ఖర్చు పెట్టకుండా నియంత్రించుకోవాల్సిన పరిస్థితులు అలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళు కొన్ని చిన్నపాటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు గనక వెళ్ళినట్లయితే దాన్ని అధిగమించడం అనేది చేసుకోవచ్చు.
ఓ
ముఖ్యంగా మనం పరిహారాలు వినాయకుడికి సంబంధించిన పూజలు ఏదైనా చేసుకున్నా, దుర్వాయుగ్మాలతో పూజ చేసుకున్నా, తర్వాత దాంతోపాటుగా దుర్గాదేవికి సంబంధించిన దేవాలయ సందర్శన, దుర్గే నమః అనుకున్నా, అలాగే అరుణాచల శివ సాయంత్రాలు చేసిన, వీటి వల్ల ఏమవుతుందంటే ఆలోచన శక్తి అనేది ఫస్ట్ పాజిటివ్గా ఏర్పడుతుంది.
పరిహారాలు ఓ ఓ
అంటే ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టద్దు, ఎంత ఎలా అవుతుందన్న విషయాల్లో అది అదొకటి. సాంఘిక సంబంధాల విషయంలో ఒకటి, కొంత అపార్థాలకి లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామి వ్యవహారాల్లో అంటే ముఖ్యుల్ని అపార్థాలతో దూరం చేసుకోకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
అపార్థాలు చిన్న చిన్న పరిహారాలే ఇవన్నీ, ఇవి చేస్తే సరిపోతుంది. చక్కగా వివరించారని ధన్యవాదాలు.